ఈరోజు మనం దగ్ధ తిథుల గురించి తెలుసుకుందాం. అంటే సూర్యుడు కొన్ని రాసుల్లో సంచరిస్తున్నప్పుడు కొన్ని తిథులను మనం ఏంటంటే dagdha తిథులు అంటాం. ఇప్పుడు సూర్యుడు మనకి మీనరాశిలో కానీ ధనుసు రాశిలో కానీ సంచరిస్తున్నప్పుడు ఈ ద్వితీయ తిథిని dagdha tithi అంటాం. ఇంకా ఇదే క్రమంలో మనకి సూర్యుడు కుంభరాశిలో కానీ వృషభ రాశిలో కానీ సంచారం చేస్తున్నప్పుడు చతుర్థ తిథిని dagdha tithi అని, ఇంకా మేష కర్కాటకాల్లో సూర్యుడు సంచరిస్తున్నప్పుడేమో షష్ఠి తిథినేమో dagdha tithi అంటాం. ఇంకా సూర్యుడు మిథునంలో కానీ కన్యలో కానీ ఉన్నప్పుడు అష్టమి తిథిని dagdha tithi అని, సూర్యుడు సింహరాశిలో కానీ వృశ్చిక రాశిలో సంచరిస్తున్నప్పుడేమో దశమిని dagdha tithi అని, ఇంకా సూర్యుడు తులారాశిలో కానీ మకర రాశిలో కానీ ఉన్నప్పుడేమో ద్వాదశి తిథిని dagdha tithi అంటాం. ఈ dagdha తిథులు ఏంటంటే మనం వాళ్ళ జాతక చక్రాలు వ్యక్తిగతంగా పరిశీలించేటప్పుడు చూస్తాం. అట్లాగే ముహూర్త విషయాల్లో కూడా ఈ dagdha tithi అనేదాన్ని మనం కన్సిడర్ చేస్తాం అన్నమాట. కొన్ని ముహూర్తాలు.